BJYM spokes person Malka Yashasvi మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అధికారిక ప్రతినిధి ఈయన spokes person. So BJP present తెలంగాణలో ఎలా ఉంది అండ్ అబ్కీ బార్ 400 పార్ అనేసి ఏదైతే నినాదంతో ముందుకు వస్తున్నారో దానిపైన ఎంత నమ్మకంగా ఉన్నారు ఒక యువత నుంచి? అంటే యువతని మీరు చాలా దగ్గర నుంచి గమనిస్తుంటారు అండ్ బీజేవైఎంలో ఉన్న అతి చిన్న వయస్కుల్లో మీరు ఒకరు. సో మీరేమంటారు, అబ్కీ బార్ 400 పార్ అన్నది నిజంగా జరిగి తీరుతుందా లేదా?
ఇప్పుడు మేము ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. BJYM మన మహేందర్ సేవల మహేందర్ గారి నాయకత్వంలో యువ సమ్మేళనం కానీ కార్నర్ మీటింగ్స్ కానీ ఇవన్నీ పెట్టుకుంటున్నాం. మేము యూత్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుంది ఒక్కటే, మేము కాలేజ్ నుంచి బయటికి రాగానే మన ఎంప్లాయ్మెంట్ మీద ఎన్ని ఆపర్చునిటీస్ కంట్రీలో పెరిగినాయి, ఎంతమందికి ఏదైతే జాబ్స్ లేకుండా నిరుద్యోగులు ఉండేనో వాళ్ళందరూ బయటికి వచ్చారు. అదొకటే కాకుండా 10 సంవత్సరాల కింద ఈ స్టార్టప్ అంటే ఏంటో తెలియదు. కాలేజ్ బయటికి వస్తే మనం ఏదో ఒక జాబ్ చేయాలన్న ఒక యాటిట్యూడ్ ఉంటుండే. మోదీ గారు దాన్ని కంప్లీట్గా చేంజ్ చేసారు. ఇవాళ ఎవరైనా బయటికి వస్తే 1 లక్ష రూపాయల లోన్ 10 లక్షల వరకు ఇస్తున్నారు స్టార్టప్స్కి. అలా చాలామంది ఇంతమంది యువత బయటకు వచ్చి కంపెనీస్ పెట్టి వాళ్ళంతా స్విగ్గీ కానీ జొమాటో ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ మోదీ గారి పాలనలే వాళ్ళు చేసిన సపోర్ట్తో బయటకు వచ్చిన స్టార్టప్స్. అదొకటే కాకుండా ఒక భారతీయుడు బయటికి వెళ్తే, కంట్రీ బయటికి వెళ్తే వేరే కంట్రీస్లో అతనికి ఎంత మంచి రెస్పెక్ట్ వస్తుంది. మన కంట్రీ చాలా స్ట్రాంగ్ అయింది మోదీ గారి నాయకత్వంలో, అది చెప్తున్నాము. అదొకటే కాకుండా ఆర్టికల్ 370 కానీ రామ మందిరం నిర్మాణం కానీ మోదీ గారి ఇంటికి ఎన్ని రూపాయలు ఇచ్చారు, ఏమేమి స్కీమ్స్ అయినాయి అవన్నీ చెప్తూ నువ్వు వివరిస్తూ ముందుకెళ్తున్నాం. తెలంగాణ ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందన్న, 12 సీట్ల కంటే ఎక్కువ తెలంగాణలో బీజేపీకి ఈసారి వస్తున్నాం.
కాకపోతే మోదీ గారు అండ్ బీజేపీ కేవలం రామ్ మందిర్ అన్న ఒక అంశాన్ని మాత్రమే చూపించి పబ్బం గడుపుతున్నారు అనేసి రేవంత్ రెడ్డి కానివ్వండి, లేకపోతే ఇటీవల అద్దంకి దయాకర్ ఇలాంటి వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. వాళ్ళకి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు మేము ఒకటే చెప్తామన్నా, మేము అడుగుతుంది రామరాజ్యం తీసుకురావడం అని. రామ మందిరం వన్ ఆఫ్ our agenda, 500 సంవత్సరాల హిందువుల చిరకాల స్వప్నం. అది కట్టుకోవడం వితౌట్ ఎనీ ఇష్యూ, ఒక్క హత్య కాకుండా కోర్ట్ ఆర్డర్ని రెస్పెక్ట్ చేస్తూ ఇవాళ రామ మందిరం కట్టడం ఏమీ వాయిలెన్స్ లేకుండా. అండ్ ఇవాళ అక్కడ రామ మందిరం ఒకటే కాదు, అయోధ్య ఎలా టూరిజం హబ్ అవుతుంది వరల్డ్లో మీరు అందరు చూస్తారు. 50 5 స్టార్ హోటల్స్ వస్తున్నాయి, 15 స్కూల్స్ వస్తున్నాయి. దానివల్ల యూపీ, ఉత్తరప్రదేశ్ మొత్తం ఎట్లా డెవలప్ అవుతుందో మీరు కమింగ్ ఇయర్స్లో చూస్తారు. అండ్ అది ఒకటే కాదు, మేము రామరాజ్యం కోసం అడుగుతున్నాం. రాజరాజ్యం అంటే ఏంది? ఏ క్యాస్ట్ అయినా, ఏ క్రీడ్, ఏ లెవెల్ ఆఫ్ సొసైటీ నుంచి ఎవరు వచ్చినా కూడా అందరూ ఈక్వల్గా పెరగాలి, అందరికి ఆపర్చునిటీస్ ఉండాలన్నది ఏదైతే రాముడు ఎలాగైతే పాలించాడో అలాగా రాష్ట్ర 10 సంవత్సరాల నుంచి మోదీ అలా పాలిస్తూ ఉన్నాడు. ఈసారి రాముడు గుడి కట్టాం కాబట్టి ఇక్కడ నుంచి రామరాజ్యం ఇంకా బాగా ముందుకెళ్తుంది. ఇది ఒక్కటే కాదు, అఖండ భారత్ ఏదైతే మేము మా అందరి విజన్ ఉందో అది ఈసారి మోదీ గారు దాన్ని ఈసారి ఫినిష్ చేస్తారు.
ఓకే, 400 స్కోర్ దాటుతుంది అనుకుంటున్నారా? ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే 360 క్రాస్ అయితే ఉందో అది దాటితే బీజేపీ ఎలాంటి చట్టాలని తీసుకురాగలుగుతుంది? అండ్ బీజేపీ ఇక్కడ ఏదైతే బాబాసాహెబ్ రచించిన ఏదైతే ఉందో సో దాన్ని కూడా మారుస్తారనేసి చాలామంది అనుకుంటున్నారు. నిజంగా కాన్స్టిట్యూషన్ మార్చే హక్కు కూడా వస్తుందా, ఏమంటారు?
అన్న నేను ఒకటే చెప్తా, వారం రోజుల కింద వరకు కాంగ్రెస్ పార్టీకి 273 సీట్స్ కూడా డిక్లేర్ చేయలేదు. ఏదైతే మెజారిటీకి కావాలో వాళ్ళంతా సీరియస్ లేనప్పుడు ఎలక్షన్స్ మీద మాకు 543 సీట్స్ రావాలని మేము అడగాలి. ఎందుకంటే మేము నెల 45 డేస్ కిందనే మేము 543 క్యాండిడేట్స్ని డిక్లేర్ చేసినాం. ఇంటింటికి వెళ్తున్నాము, పని చేస్తున్నాము. బీజేపీ కానీ బీజేపీ అనుసంధానం ఆర్గనైజేషన్స్ కానీ యూత్ కానీ అందరు పని చేస్తున్నాం. సో ప్రతి పార్టీ 543 సీట్స్ అడగాలి. అండ్ మేము 400 ఎందుకు అడగొద్దు? మేము పని చేసినాం లాస్ట్ 10 సంవత్సరాల నుంచి ఇంటింటికి మా స్కీమ్స్ వెళ్ళినాయి. నెక్స్ట్ 2047లో వికసిత్ భారత్ మా విజన్. 100 సంవత్సరాల స్వాతంత్రంలో ఇండియా ఎట్లుండాలన్నది ఆల్రెడీ ప్లాన్ మేము గీసుకొని రెడీగా ఉన్నాం. వాళ్ళకి ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ డిక్లేర్ చేసే టైమే లేదు. అట్లాంటి మేము ఎందుకు అడగొద్దు 400 సీట్స్?
ఒకవేళ 360 మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అయితే ఎలాంటి చట్టాలని తీసుకొస్తుంది? దీని గురించి మీరు చెప్పలేదు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు అన్నది ఉంది అండ్ హిందూ దేవాలయాలు ఏవైతే గుప్పిట్లో ఉన్నాయి దేవాదాయ శాఖ అనేసి అంటున్నారు. నిజంగా వాటిని మార్పు చేర్పులు చేసే ఏదైనా ప్రయోజనం ఉంటుందంటారా? నిజంగా అలాంటి మార్పు చేర్పులు జరుగుతాయా?
అంటే అన్న ఇప్పుడు వక్ఫ్ వల్ల ఎన్ని ఇష్యూస్ అయినాయో అందరికీ తెలుసు. చాలా మన సిటీలోనే చూస్తున్నాం, చాలా లక్షల వేల ఎకరాలు కానీ ఈ వక్ఫ్ దానివల్ల ఆగిపోయి ఉన్నాయి. దానివల్ల కరెక్ట్గా అందరి ప్రకారం అందరి సూచనలు తీసుకొని కోర్టు ఆర్డర్ ఏదైతే వస్తుందో దాని ప్రకారం చాలా రూల్స్ నెక్స్ట్ 10 ఇయర్స్లో చాలా రూల్స్ చేంజ్ అవుతాయి. కానీ రిజర్వేషన్ తీసేస్తారు ఇవన్నీ అవన్నీ కాంగ్రెస్ ఏదైతే బ్లేమ్ గేమ్ చేస్తుంది, మొన్న ఇచ్చిన 6 గ్యారంటీస్ ఎలాగో వాళ్ళు కరెక్ట్ చేయలేకపోయినారు. ఇప్పుడు ఏదో ఇష్యూని డైవర్ట్ చేయాలని చెప్పి ఇవన్నీ చెప్తుంది. మేము క్లియర్గా మేనిఫెస్టోలో ఏదైతే పెట్టినామో అదే చేస్తామంటున్నాం అంతే. లాస్ట్ 10 సంవత్సరాలలో 370 తీసేస్తామన్నాం, రామ మందిరం నిర్మాణం అన్నాం, అందరికీ ఏమైతే స్కీమ్స్ చెప్పినామో అవన్నీ చేసినాం. త్రిపుల్ తలాక్ తీసేస్తామన్నాం, తీసేసినాం. అట్లనే నెక్స్ట్ 100 years of independence 2047 వరకు మేము క్లియర్గా ఉన్నాం. అవే ఇంప్లిమెంట్ చేస్తాం, ఇంప్లిమెంట్ చేస్తాం.
ఒక బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదగాల్సిన మీరు ఇవన్నీ విడిచిపెట్టేసి జనాల కోసం ఎందుకు వచ్చిండ్రు? ఇక్కడ గ్రౌండ్ వర్క్ మీదకి ఎందుకు వచ్చిండ్రు అంటారు? ఎందుకంటే బీజేవైఎంలో అతి చిన్న వయస్కులు మీరు, పైనేమో తేజస్వి సూర్య సేమ్ ఏజ్తోని ఆయన కూడా ఎంట్రీ ఇచ్చిండ్రు. ఎందుకు రావడానికి మెయిన్ కారణం ఏంటి అసలు?
నేను ఒకటే చెప్తాను, 60% యూత్ పాపులేషన్ ఉన్న ఇండియన్ కంట్రీ, ఇట్లాంటి డెమోగ్రాఫిక్ ప్రతి ఏ దేశంకి లేదు. ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్ చూసుకుంటే ముసలి దేశం అయిపోతుంది. మన భారతదేశంలో ఇంతమంది యూత్ ఉన్నప్పుడు యూత్ నుంచి రిప్రజెంటేషన్ ఎలాగైతే తేజస్వి సూర్య గారు కానీ మా నాయకుడు మహేందర్ గారు కానీ ఎలా అయితే వచ్చి చేస్తున్నారో, ఇప్పుడు యూత్కే తెలుసు కదా యూత్కి ఏం కావాలో. ఇంతమంది పాపులేషన్ ఉన్నప్పుడు మా నుంచి ఎవరో ఒకరు బయటికి రావాలి. మీరు అన్నట్టు బిజినెస్ కూడా చేసుకుంటా ఏసీ రూమ్లలో కూర్చోవచ్చు.
అంటే ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడిగినా అంటే లాస్ట్ టైం నాన్నగారు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ తర్వాత అంటే మొత్తం బిజినెస్ మొత్తం మీ హ్యాండ్ ఓవర్ చేస్తా అన్నారు. కానీ అవన్నీ పక్కన పెట్టేసి మీరు ఇటు BJYM side, BJP side అంటే జనాల మధ్యలోకి వచ్చేసిండ్రు. మెయిన్ కారణం
అన్న నేను 3 నెలలు ఇంటింటికి తిరిగినాం నాన్నగారి ప్రయత్నంలో.
అప్పుడు మోదీ గారు చేసిన స్కీమ్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు జనాల ఆదరణ ఎట్లుండేనో అది చాలా ఇన్స్పైర్ అయినాం మేము. అండ్ మోదీ గారు ఏం చేశారో మాకు కూడా దాన్ని అలా చేస్తున్నప్పుడు చాలా తెలిసి వచ్చింది. అండ్ ఇలాంటి ఇన్స్పిరేషనల్ లీడర్ ఉన్నప్పుడే మాకు ఎంట్రీ కావాలి అన్నది నేను ఫిక్స్ అయినా. నాతో పాటు చాలామంది యూత్ అందరు కూడా అడిగినారు మీరు చేస్తే బాగుంటుందని. ఒకటే ఇన్స్పిరేషన్, మోదీ గారు ఇన్స్పిరేషన్. అండ్ మోదీ గారు యూత్కి వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, తేజస్వి సూర్య లాంటి నాయకుడిని 28 ఇయర్స్కి టికెట్ ఇచ్చి గెలిపించి వాళ్ళు అంత పెద్ద స్థాయికి తీసుకెళ్తున్న నాయకుడు మోదీ. అలా ఎంతమంది ఈసారి భరత్ గారికి ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి అట్లా ఇండియా మొత్తం చాలా మందికి. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తారు ఎలక్షన్ తర్వాత కూడా యువతకు ఎలా బీజేపీ ఎప్పటి నుంచో చేస్తుంది, ఇప్పుడు కూడా ఎలా చేస్తుందో కూడా మీరు చూస్తారు.
ఒకప్పటి bjymకి ఇప్పుడున్న bjymకి చాలా మార్పులు మాకైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే bjym అంటే మీ లిస్ట్ రెడీ అవ్వకముందే ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ సికింద్రాబాద్లో ఏదైతే గొడవలు జరిగాయో, ఏదైతే హోలీ సందర్భంగా కొంతమంది పైన హిందువుల పైన అటాక్స్ జరిగాయి, అక్కడ వెళ్ళడం జరిగింది, గోవా ఇలాంటివన్నీ ఆపడం జరిగింది. bjym చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఎలా ఉంది మీ టీం, ఎలా ఉంది?
అంటే నా bjymలో ఉన్న ప్రతి కార్యకర్త ఎక్కడన్నా ఏదన్నా హిందూ ముస్లిం ఇష్యూ కావచ్చు, గోరక్ష కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఒక ఫోన్ కాల్ వస్తే చాలు. నిన్న 1 o'clock వరకు యాక్సిడెంట్ అయిందని ఫోన్ వస్తే అందరు కార్యకర్తలు వెళ్ళి హెల్ప్ చేసి వస్తారు. ఇవన్నీ ఎక్కడ రూల్స్ ఇలా చేయాలని ఏమి ఉండదు. కానీ మాకేంటంటే మా కార్యకర్తలు అందరూ బాగుండాలి, మేమందరం బాగుండాలి, అలాగే పార్టీ స్ట్రెంగ్తన్ చేయాలి స్టేట్లో. ఇప్పుడు ఈసారి మొన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ దిగిపోవడానికి కారణం బీజేపీ పార్టీ, కానీ కాంగ్రెస్ దాని ఫ్రూట్స్ ఇవాళ తీసుకుంది. ఇవాళ మేము అదే చెప్తూ కాంగ్రెస్ని కూడా బయట వెంటకట్టి మేము పవర్లోకి నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ సర్కారే రావాలి. దానిలో bjym స్ట్రెంగ్తన్ అవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే మహేందర్ గారు కానీ దాని ముందున్న భాను గారు కానీ చాలా వర్క్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్ నుంచి కార్యకర్తల్ని లీడర్స్ లాగా తయారు చేయడంలో వాళ్ళ బాధ్యత చాలా ఇది ఉంది.
ప్రధాని మోదీ గురించి వన్ వర్డ్లో ఆన్సర్ చెప్పాలి అంటే మీరేం చెప్తారు?
హీఈస్ the అంటే ఒక గాడ్లీ ఫిగర్, రాముడు అని నేను చెప్పొచ్చు, కానీ ఒక రాముడి వారసుడు అని చెప్తాను. రాముడి వారసుడు, మన రామరాజ్యంలో ఆయన మన కింగ్. <laughs>
బీజేపీ అండ్ మోదీ గారి నాయకత్వంలో ఫ్యూచర్ ఇండియా ఎలా ఉండబోతుంది? లాస్ట్ క్వశ్చన్, నేను మీ టైంని చాలా తీసుకుంటున్నా. లాస్ట్ క్వశ్చన్ ఇది, ఫ్యూచర్ ఇండియా ఎలా ఉండబోతుంది?
అంటే అన్న ఇప్పుడు నెక్స్ట్ ఒకటే, ఫస్ట్ మనం ఏదైతే మేనిఫెస్టోలో ఉన్నాయో అన్నీ ఇంప్లిమెంట్ చేయాలి. ఇండియా ఇవాళ 5th largest economy అయింది, యూకేని కూడా క్రాస్ చేసినాం. మనం 3rd largest economy కావాలి. అలాగే యువత, ఇంతమంది యువత ఉన్నారు, వాళ్ళకి ఒక స్కిల్ సర్వే అన్నది చేయాలి. మోదీ గారు అది కూడా చేస్తా అని చెప్పారు. అది చేసిన తర్వాత మన స్కిల్స్ అన్నింటినీ ఇంప్రూవ్ చేసుకొని యువత మెయిన్ 60% వాళ్ళకి జాబ్స్ ఎలా రావాలి, వాళ్ళు ఎలా వరల్డ్లో సూపర్ పవర్స్ కావాలి. అదొకటే కాకుండా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఈసారి ఇంప్లిమెంట్ చేసి 37 ఇయర్స్ ఎవరు ఆ పేపర్లు టచ్ కూడా చేయలే, మోదీ గారు మొత్తం దాన్ని మార్చేసారు. ఇవాళ ఏదన్నా చేయాలనుకున్న వాళ్ళు ఒక డిగ్రీతో చేయగలిగే ఆపర్చునిటీ ఉంది. మనం ఇన్ని కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి బయట ఎక్కడో పోయి చదువుకుంటాం. అలాంటి హార్వర్డ్ని ఈసారి ఇండియాకి తీసుకొచ్చే అవకాశం ఇచ్చారు. అలా చాలా ఆస్ట్రేలియన్ యూనివర్సిటీ అన్నీ ఇండియాకి వస్తున్నాయి. సో ఇండియా నెక్స్ట్ ఎడ్యుకేషన్కి నెక్స్ట్ అన్న ఎప్పుడు 500 సంవత్సరాల కింద ఇండియానే నాలెడ్జ్కి హబ్ ఉండే. ఇప్పుడు మళ్ళీ ఇండియానే హబ్ అవుతుంది. అది మీరు అందరు చూస్తారు. మనందరం కూడా we are lucky to experience that.
Thank you and good luck.
Thank you అన్న.